హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కౌలు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి శుభవార్తనైతే తెలియజేయచ్చండి. అది ఒకటి రెండు కూడా కాదండి, మొత్తం 4 శుభవార్తలు అయితే చెప్పవచ్చు. అయితే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. యజమానులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది ఒక మంచి అప్డేట్ అని కూడా మీకైతే చెప్పవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ని మీకు ఎప్పటికెప్పుడైతే తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుందండి. మీరే ఈ వీడియోని తప్పకుండా చూడవచ్చు. ఓకేనా అండి? ఇంకా లేట్ ఎందుకండి, మనం టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలుదారులందరికీ ఒక మంచి శుభవార్తనైతే తెలియజేశారండి. ఇంతకు ముందు ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రం కింద ప్రతి కౌలుదారుకి 13,500 రూపాయలు అనేది ఇచ్చేవారండి. కేంద్ర ప్రభుత్వం కింద 6,000, రాష్ట్ర ప్రభుత్వం కింద 7,500 రూపాయలు అనేది ఆర్థిక సహాయం అనేది ఇచ్చారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కౌలు రైతులందరికీ 20,000 రూపాయలు అనేది సంవత్సరానికి ఆర్థిక సహాయం కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇందులో కొన్ని ప్రాసెస్లు అయితే ఉంటాయండి. ఈ ప్రాసెస్ కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా అయితే మీకైతే వస్తుంది. అయితే కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం కింద 14,000, కేంద్ర ప్రభుత్వం కింద అయితే 6,000 రూపాయలు అనేది సంవత్సరానికి అయితే ఇస్తారండి. మొత్తంగా కలిపితే 20,000 రూపాయలు అనేది మీకు ఆర్థిక సహాయం కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అన్నదాత సుఖీభవ కింద మన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పరిచింది. అయితే కౌలు రైతులందరికీ ఈ ఒక్క కార్డు అనేది ఉండాలండి. అది ఏంటి అంటే సిసిఆర్సి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ సిసిఆర్సి కార్డు కనుక మీకు ఉంటే చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అది ఏంటి అంటే ప్రకృతి వైపరీత్యం వల్ల మీ పంట గనక నష్టపోతే మీకు నష్టపరిహారం కింద అయితే చెల్లిస్తారండి. అయితే ఇది యజమానికి అయితే కాదండి, కౌలుదారికి మాత్రమే. ఎందుకంటే యజమాని దగ్గర తీసుకొని మీరు కౌలు చేస్తున్నారు కాబట్టి అది కౌలుదారికి మాత్రమే చెందుతుంది. మీరు నష్టపరిహారం కింద ఈ కౌలు రైతుకు మాత్రమే అయితే మీకు డబ్బులు అనేది వస్తాయి. ఇంకా పోతే ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే ఇస్తారండి. ఇంకొకటి ఏంటంటే బీమా, ఇది బీమా పథకం కింద అయితే కౌలుదారుకైతే ఇస్తారు. అయితే ఇవన్నీ మీకు రావాలి గనక అనుకుంటే మీరు తప్పకుండా సిసిఆర్సి కార్డ్ అనేది మీకు తప్పకుండా అయితే ఉండాలండి. ఈ సిసిఆర్సి కార్డు దానికి మీనింగ్ ఏంటి అంటే క్రాప్ కల్టివేటెడ్ రైట్ కార్డ్. ఓకేనా అండి? ఈ సిసిఆర్సి కార్డ్ గురించి అయితే మీకు మీనింగ్ అయితే తెలిసింది కదండి, క్రాప్ కల్టివేటెడ్ రైట్ కార్డ్. ఓకేనా అండి? ఈ కార్డును కనుక మీరు తీసుకొని వెళ్ళి ఈఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ లాగిన్ అయితే అవ్వాలండి. ఇలా లాగిన్ అయితేనే మీకు ఈ సిసిఆర్సి కార్డ్ అనేది మీకైతే ఇస్తారు. ఈ కార్డుని తీసుకుని వెళ్ళి మీరు ఈఆర్ఓ ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్ళి మీరు లాగిన్ అయితే అవ్వండి. అలా లాగిన్ అయితేనే మీకు అన్ని విధాలుగా అయితే బెనిఫిట్స్ అనేది వస్తాయి. అయితే దీనికి మీరు కొన్ని అయితే తీసుకుని వెళ్ళాలండి. మీరు యజమాని పాస్బుక్ అయితే తీసుకుని అయితే వెళ్ళాలి. కౌలు చేస్తారు కదండి, మీ యజమానికి ఉంటుంది కదండి, మీ యజమాని పాస్బుక్ అయితే తీసుకొని వెళ్ళాలి. తర్వాత ఫోన్ నెంబరు తీసుకొని వెళ్ళాలండి. ఇంకొకటి ఏంటంటే మీ యజమాని ఆధార్ జెరాక్స్, ఇది గనక తీసుకుని వెళ్తే ఈ మూడు తీసుకుని వెళ్ళండి. ఇంకా పోతే మీరు కౌలుదారు కదండి, మీది కూడా తీసుకొని అయితే వెళ్ళాలి. ఓకేనా అండి? ఇక కౌలుదారికి సంబంధించింది ఏంది అంటే మీ బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, 2 ఫోటోలు. ఓకేనా అండి? ఇవి తీసుకుని వెళ్ళాలి. యజమానిది వచ్చి bank book, phone number, Aadhaar card xerox ఇవి ఉంటే చాలు. మీరు కౌలుదారుకి అయితే బ్యాంక్ అకౌంట్, 2 ఫోటోలు ఉంటే, ఆధార్ కార్డు ఉంటే చాలండి. ఇంకా పోతే వీరిద్దరికి ఒప్పంద పథకం అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ పెట్టుకుంటే మనకేమీ రావా అని చెప్పి యజమానికి అయితే డౌట్ అనేది వస్తుందండి. అలా ఏ డౌటు ఉండదండి. ఎందుకంటే మీరు ఒప్పంద పథకం అనేది పెట్టుకుంటారు కాబట్టి మీకు ఎటువంటి డౌట్ అనేది ఉండదు. ఎందుకంటే మీరు 11 నెలలకి మీరు ఒప్పంద పథకానికి అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మీకు తర్వాత మీ భూమి అనేది మీకైతే వచ్చేస్తుంది. మీకు కౌలుదారికి 11 నెలలకు మాత్రమే మీరు ఈ ఒప్పంద పథకాన్ని మీద అయితే సంతకం అయితే పెడతారు. తర్వాత మీకు మీ భూమి అనేది చేరిపోతుంది. ఓకేనా అండి? మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనా అండి? నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడైతే మేము తెలియజేస్తూనే ఉంటాను.